ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
ఆ ఆ ఆ చెలియా ఓ చెలియా.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి కళలు బ్రతకాలన్నా, కళాకారులు ఎదగాలన్నా, కళాకారులు పాడేటటువంటి పాటలు జనాల్లోకి వెళ్ళి ఈలలు చప్పట్లు అందుకోవాలన్నా ముఖ్యంగా సంగీత వాయిద్యకారుల యొక్క పాత్ర చాలా ఉంటుంది. మరి అట్లాంటి సంగీత వాయిద్యకారులైనటువంటి డోలకిస్టు గారు మన ముందున్నారు. మరి వారితో ఈ ద్విశతాబ్ది కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
మరి మీ గురించి మీ తొలి పరిచయం మా ప్రేక్షకులకు.
మాది విజయనగరం జిల్లా సంతకవిటి మండలం వాల్తేరు గ్రామం సార్ మాది. నా పేరు సొనాయలి కృష్ణారావు. నేను ఇప్పటికి 30 సంవత్సరాల నుంచి కళారంగంలో ఉన్నాను సార్.
ఓకే.
మొట్టమొదటిగా నేను బుర్రకథలు ఆడేవాడిను. ఆ తరువాత మరి పౌరాణికంలో మాయాబజార్ నాటకంలో అభిమన్యుడి పాత్ర వేస్తున్నాను ప్రస్తుతం. మరి అదే కాకుండా మరి జానపద కళల్లో ఒకటైనటువంటి పందిరిపాట, అంటే దశావతారం పందిరిపాట కూడా మేము పాడుతాం సార్.
మరి అదే కాకుండా Dolak వాయిస్తూ భజనలు కూడా నేను చేస్తాను. Dolak వాయిస్తూ నేను పాటలు పాడతాను. పందిరి పాటే కాకుండా సారు, Dolak వాయిస్తూ నేను భజన పాటలు కూడా పాడుతాను సారు.
అవునా? ఓకే. మరి
మరి కొన్ని బ్యాండ్ పార్టీల్లో సింగర్గా కూడా నేను పాటలు పాడాను.
Very good.
మరి ఆర్కెస్ట్రాలో కూడా చేశాను సారు.
ఆర్కెస్ట్రా. మరి మా ప్రేక్షకుల కోసం ఈ కళాభిషేకాన్ని ఏ ప్రార్థనా గీతంతో మొదలు పెడతారు?
సారు ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి నాకు అనిపిస్తుంది ఈ వాయిద్యకారులు మౌనంగా మూగవారిలాగా ఉంటారు, కానీ వారు గొంతు విప్పితే నిజంగా గుడి గంటలు మోగినట్లే. చాలా చక్కగా మన ప్రార్థనా గీతాన్ని మీరు ఆలపించారు. మరి మీరు ఈ జానపద కళారూపమైనటువంటి పందిరి పాట, అదేవిధంగా భజన పాటలు, ఆర్కెస్ట్రాలో కూడా మీరు ఒక గాయకుడిగా పాడుతూ అలా ప్రేక్షకుల్ని మీరు రంజింపజేస్తారని మాకు మీ తొలి పలుకులో అర్థమైంది.
అవును సార్. అవును సార్,
అదేవిధంగా రంగస్థలం పైన కూడా ఏమన్నా మీకు ప్రవేశం ఉందంటారా?
ఉంది సార్.
ఏం పాడతారు?
మాయాబజార్ నాటకంలో నేను అభిమన్యుడి పాత్ర వేశాను.
ఓకే.
అందులో ఒక పద్యం.
ఓకే. మీ ఫస్ట్ మీ గురువులు చెప్పండి. ఈ కళారంగంలోకి ఎట్లా వచ్చినారు, దానికి మీకు సహకరించినటువంటి గురువుల పేర్లు?
మా గురువు గారు నేను మొట్టమొదటిగా బుర్రకథ నేర్చుకున్నాను సార్. మా గురువు గారు, మాది వాల్తేరు గ్రామం అన్నాను కదా, వాల్తేరు గ్రామం పక్కన కావలి గ్రామం ఉంది సార్. కావలి గ్రామంలో తమ్మినేని నారాయణరావు గారని ఆయన మాకు మొట్టమొదటి గురువు గారు.
ఓకే ఓకే.
ఆయన నేర్పించారు నాకు బుర్రకథ. ఆ తర్వాత మరి మా గ్రామ వాస్తవ్యులు మరి సీనియర్ కళాకారులు గొల్లపల్లి శ్రీరామూర్తి గారు గురువు గారు పెద్దలు, ఆయన దగ్గర నేను ఈ మాయాబజార్ నాటకంలో అభిమన్యుడి క్యారెక్టర్ నేర్చుకున్నాను సార్.
మరి మా ప్రేక్షకుల కోసం నాకు మీరు మొట్టమొదట బుర్రకథ నుంచి వచ్చినారు కాబట్టి ఆ రంగంలో నుంచి ఏదైనా ఒక పాటను.
అవును సార్. అలాగే సార్. వినరయ్యవో భారతీయ సోదరులారా, మాయ భారతీయ మానచిత్రము, మాయ మరాఠీ మానచిత్రము. వినరయ్యవో భారతీయ సోదరులారా, మాయ మరాఠీ మానచిత్రము, మాయ మరాఠీ మానచిత్రము. మాయల మరాఠంలో వాడు మాయ మహల్ కట్టినాడు, వెండి కోటలు గలవు 7, 14 నిర్మించినాడు, 14 మేడల మధ్యన కట్టాడు 12 స్తంభాల మసీదు. వినరయ్యవో భారతీయ సోదరులారా, మాయల మరాఠీ మాల చరిత్రము, మాయల మరాఠీ మాల చిత్రము. వినరయ్యవో భారతీయ సోదరులారా, మాయల మరాఠీ మాల చిత్రము, మాయల మరాఠీ మాల చిత్రము. అవును సార్.
చాలా సంతోషం సార్. మరి మామూలుగా మీరు ఈ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు సపోజ్ కొంతమందిని ఆ కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుంటూ, గతించిపోయినటువంటి కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుంటూ, లేదంటే వారి యొక్క గొప్పతనం గురించి మనము అప్పటికప్పుడే ఏదో ఒక ట్యూన్లో మీరు పాడే అవకాశం ఉంటుంది కదా, అట్లాంటిది ఏదైనా ఒక ప్రయోగం చేయండి.
భజనలో పాడుతాం సార్ అది. అంటే ఒక పేరంటాలు వార్షికోత్సవానికి వెళ్ళేటప్పుడు, లేదంటే మీరు అన్నట్లు
ఈ ప్రదర్శన ఇచ్చేటప్పుడు మిమ్మల్ని ఫలాంది పాడండి అని చెప్పి పురజనులందరూ కూడా అడిగి పాడించుకుంటారు చూడండి, అట్లాంటిది ఏదైనా ఒకటి బాగా ఆదరణ ఉన్నటువంటి.
అదే సార్. అంటే ప్రైవేట్ ట్యూన్ సార్ అది.
కానీ
ప్రైవేట్ ట్యూను ఒకటి ఒక పల్లవి పాడుతాం సార్. అమ్మా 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 మా అమ్మ ఓ దుర్గమ్మ తల్లి, అమ్మా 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 మా అమ్మ ఓ దుర్గమ్మ తల్లి, మమ్ము కరుణించి కాపాడు నిరతం నీవే తోడు, కరుణించి కాపాడు నిరతం నీవే తోడు, శరణార్థుల మమ్ము జోడు, శరణార్థుల మమ్ము జోడు. అమ్మా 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 మా అమ్మ ఓ దుర్గమ్మ తల్లి, అమ్మా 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 మా అమ్మ ఓ దుర్గమ్మ
చాలా చక్కని కంఠం, చాలా అద్భుతంగా, చాలా మంచి voice, sweet voice, sweet voice.
Thank you sir, thank you sir, thank you sir.
మాకు మీరు ఆర్కెస్ట్రాలో పాడినటువంటి ఒక మంచి పాటను కూడా పాడితే మా ప్రేక్షకులకు బాగుంటుంది.
అలాగే సార్. తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం, ఏనాటి బంధమీ అనురాగం, చెలియా ఓ చెలియా. ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే, అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల రోజులే చూచినను, తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం, ఏనాటి బంధమీ అనురాగం, ప్రియతమా ఓ ప్రియతమా. ఎప్పుడు నీవు నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనే, ఎప్పుడు నీవు నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనే, కన్నుల నీవే కనబడుతుంటే ఎన్ని పున్నమలు వస్తేనేమి, వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగిల్చినను, వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగిల్చినను, విరిసిన పరువాల రోజులే చూసినను, తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే అనురాగం, చెలియా ఓ చెలియా.
చాలా సంతోషం సార్, చాలా బాగా పడినారు. చాలా చక్కగా మీరు మీ గాత్రం మైకులోకి వెళ్తే లేచిపోయేటటువంటి ప్రేక్షకులు కూడా ఖచ్చితంగా నిలబడతారని చెప్పి మాకు అర్థమవుతుంది.
Thank you sir, thank you sir.
చాలా సూపర్. మరి ఒక పద్యాన్ని కూడా పాడితే బాగుంటుంది.
అలాగే సార్. మాయాబజార్ నాటకంలో ఒక పద్యం పాడు. ప్రణయ పరిపూర్ణ మహిత, ప్రణయ పరిపూర్ణ మహిత మత్స్వాంతమందు శశి అలంకరించిన ఎట్టి స్వర్ణపీఠి నీవు తిలకించగోడదమేమి కనుము. శశి హృదయమును చీల్చి చూపెదనిదియే సఖియా. హృదయమును చీల్చి చూపెదనిదియే సఖియా.
చాలా సంతోషం సార్.
Thank you sir,
మరి మీతో ఎంతసేపు పాడించుకున్నా కూడా మాకు తనివి తీరినటువంటి పరిస్థితిని మీరు కల్పించారు మీ గాత్రం ద్వారా.
thank you sir.
మరి మీకు సన్మానాలు ఏమైనా జరిగినాయా అంటున్నా.
సన్మానాలు అంటే సారు, మరి మేము భజనలకు వెళ్తాం. మాది ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొదటి బహుమతులు గెలుచుకున్నాం సార్. మేము 5 సార్లు గెలుచుకున్నాం.
Very good.
మరి మాకు ముఖ్యంగా మాకు ఆర్గనైజరు, మంచి ప్రథమ గాయకులు, మరి నా తర్వాత ఇంటర్వ్యూ మీకు వస్తారు గొల్లపల్లి నీలారావు గారు. మరి మా గురువు గారు మొదట చెప్పాను, గొల్లపల్లి శ్రీరామూర్తి గారు మాకు ఆర్మిస్ట్ గారు. మరి మేమంతా కలిసి వైజాగ్లో ఉత్తరాంధ్ర జిల్లాల భజన పోటీలు నిర్వహిస్తే అక్కడ 5 సార్లు మేము ప్రథమ బహుమతులు గెలుచుకున్నాం సార్.
5 సార్లు.
5 సార్లు సార్ ఉత్తరాంధ్ర జిల్లాల భజన పోటీలు.
పాంచ్ పటాకా.
అవును సార్.
Very good.
అలాంటి సన్మానాలు సత్కారాలు చాలా మాకు లభించాయి మరి ఆ భగవంతుడు దయ వల్ల.
మీకు దేవుడు ఆయురారోగ్యాలు కల్పించి మంచి పేరు తెచ్చుకునేటువంటి విధంగా దేవుడు మిమ్మల్ని కాపాడాలని, మీ ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ మా Tene Telugu cultural charitable trust ద్వారా చిన్న ప్రశంస పత్రాన్ని.
Thank you sir. Thank you sir. Okay sir.
Sir, పెద్దలు మన సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే గౌరవ శ్రీనివాసరావు గారు కూడా వచ్చి సర్టిఫికేట్ ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. రండి సార్. మీసాల గోపాలనాయుడు గారు కూడా, ఎందుకంటే వీరందరికీ కూడా సంగీత సహకారం అందిస్తున్నటువంటి harmonist. Okay, thank you sir.
Thank you sir.
మరి ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ
అమ్మా
Thank you sir.
కార్యక్రమం ముగిస్తాం.
Thank you sir.
అమ్మా, అరే ఏంటంటావు ఒక చుట్టూ.